JANAGALAM NEWS కి స్వాగతం.
నమస్కారం. జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు ఎన్డీఏ కూటమిలో మన దేవేంద్ర అన్న గారికి ప్రత్యేకంగా నమస్కరిస్తూ, ఈరోజు నిన్నటి ప్రెస్ మీట్, వైఎస్ఆర్ సిపి నాయకులు ప్రెస్ మీట్ చూసి ఏమన్నారో అర్థం కావడం లేదు. నిజం, ఎందుకంటే కార్పొరేట్ గా గెలిచలేని పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా కార్పొరేట్ తక్కువ, కార్పొరేట్ ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని వివరిస్తున్నారు. ఈ రోజు మా పవన్ కళ్యాణ్ గారు అధికారం వచ్చినప్పటి నుండి ఎక్కడా కూడా ఇంత అలసట లేకుండా అట్లా పని చేసుకుంటూ ప్రజల్లోకి వెళుతున్నాడు. ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి పనులు, ఈరోజు సీసీ రోడ్లు శాంక్షన్ అయినవి నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు, అందులో పూర్తి అయినవి మూడు వేల కిలోమీటర్లు. గోశాలలు శాంక్షన్ అయినటివి రెండు వేల రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు మరియు అందులో పూర్తయినవి పదహారు వేల ఐదు వందల ముప్పై రెండు. వ్యవసాయ శాంక్షన్ అయినవి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై నలభై ఆరు పూర్తి అయినాయి. మరి పెండింగ్ లో ఉండేవి ఏడు వేల యాభై నాలుగు. ఇలా గుంతలు శాంక్షన్ అయినవి తొమ్మిది వేల మూడు వందల మూడు వేల రెండు వందల యాభై ఒకటి, అందులో పూర్తయినవి ఐదు వేల యాభై వేల చిల్లర దాదాపుగా ఉన్నాయి. అంటే ప్రతిదీ మా జనసేన పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయినప్పటి నుండి అక్కడి నుండి నిధులు తేవడము మరియు మన ఆంధ్ర రాష్ట్రం ఈ ఐదే సంవత్సరాల్లో వీళ్ళు పరిపాలన ఎలా ఉందంటే నాయకులే బాగుపడినారు కానీ ప్రజలు ఏమాత్రం బాగుపడలేదు. ఈ రోజు ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇదే సచివాలయంలో సచివాలయం పెట్టారు, యాభై మందికి వాలంటీర్లు పెట్టారు. మీరు ఇల్లు ఉండే వాళ్ళకి ఇల్లు ఇచ్చినారా, నిరుపేదలకు ఇల్లు ఇచ్చినారని నేను అడుగుతున్నాను. మేము రానున్న రోజుల్లో ఇప్పుడే మేము తొమ్మిది నెలలు అవుతుంది అధికారం లేక వచ్చి, ఇంకా ఏం కాలే. మీరు చేసినటువంటి అప్పుల్ని తీర్చేకే కాలం గడుస్తుంది కానీ రానున్న రోజుల్లో మేము పథకాలు కానీ అందరికీ అందజేసే విధంగా మన మొన్ననే మాట్లాడినారు ఎన్డీఏ కుటుంబం చంద్రబాబు నాయుడు గారు. ఇలా ప్రతి ఒక్కటి చేసుకుంటూ వెళ్తున్నామే కానీ మీలాగా అవి చెప్పి ఇవి చెప్పి అసలు పోలవరం సంగతి ఏమైంది, మన రాజధానులు మూడు అని చెప్పారు, యాడిపోయినాయి, ఇవన్నీ లేవా? మీరు ఊరికే ఏదో ప్రెస్ మీట్లు పెట్టి మీరు పిల్లలు పిల్ల నాయకులు అంటే పిల్ల మా పిల్ల పార్టీనే ఈ రోజున ఇరవై ఒక్క సీటు నిలబడితే ఇరవై ఒక్క సీట్లు గెలిచాయి. మీరు యాభై ఒక్క సీటు నిలబడితే మధ్యలో ఐదు తీసేశాడు మా పవన్ కళ్యాణ్, కేవలం పదకొండు మాత్రమే మీకు కైవసం చేశాడు. రానున్న రోజుల్లో ఆ ఒకటి కానీ తీసేసి ఒకటే మిగులుతుంది మీకు. మీరు అభివృద్ధి వైపు మాట్లాడండి, మేము మీరు స్వాగతిస్తాం. రాజకీయంగా మాట్లాడండి, స్వాగతిస్తాం. వ్యక్తిగత విషయాలు దూచుకుంటూ పోతే మేము వ్యక్తిగతంగా దిగాల్సి వస్తుంది. ఇది కాదు కదా. రాజకీయంగా మాట్లాడండి. ఏం మాట్లాడాలా? అభివృద్ధి, ఏం అభివృద్ధి? సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటి పేదలకి, నిరుపేదలకి ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ ఇవి అందుతున్నాయా లేదా అనే విధంగా మీరు మాట్లాడితే దాన్ని మేము మీ కథ చూస్తాం అనే విధంగా మీరు ప్రెస్ మీట్లు పెట్టుంటే నవ్వాలో ఏడవాలో ఇది కాదు కదా. పవన్ కళ్యాణ్ గారిని మీరు గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో సభలు నిర్వహించుకునేది దేనికి నిర్వహించుకుంటే మీరు కట్టిన ట్యాక్సుల్లోనా మీరు పవన్ కళ్యాణ్ గారు తిట్టడమే మీకు పనిగా పెట్టుకొని మాట్లాడుతున్నారే. పవన్ కళ్యాణ్ గారిని ఎంత వ్యతిరేకంగా మీరు వ్యవహరించినారో మాకు తెలుసు, మీడియా కానీ మీడియా సోదరులు కానీ తెలుసు. ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అన్నారు, దత్తపుత్రుడు అన్నారు, ఇంకా వగైరా వగైరా దండిగా అన్నారు. అవన్నీ తిప్పికొట్టి పదహైదు పదకొండు సీట్లు మాత్రమే కైవసం చేసింది. ఇంకా మీకు బుద్ధి రాలేదా? రానున్న రోజుల్లో మీరు ప్రజల వైపు ఉంటామంటున్నారు కదా, ఉండండి, ఎవరు కాదని స్వాగతిస్తాం. అలాగే మేము అభివృద్ధి వైపు ఉన్నాము, అభివృద్ధి ముందు దూసుకు వెళ్తున్నాము. మా కార్యకర్తలందరూ పవన్ కళ్యాణ్ కోసం ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఎమ్మెల్యే కాదు, వాళ్ళ నాయకులు ఇది కాదు, సర్పంచులు కాదు, అందరూ. మరి కొన్ని వాక్యాలు మాట్లాడినారు మణికంఠ గారి మీద. ఆయన ఎప్పుడు పార్టీకి పనిచేశారు కానీ ఆయన ఎవరి మీద వ్యక్తిగతంగా మాట్లాడరు. అదర్స్ మాట్లాడింటే ఆయన మాట్లాడిండొచ్చు. ఎందుకంటే రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు అనేది సర్వసాధారణము. దాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడటము తప్పు కాదు, సరైన పద్ధతి కాదు. రాజకీయం అనేది రాజకీయంగానే చూడాలి, వ్యక్తిగతంగా విమర్శలకి పాల్పడే మాత్రం పోకూడదని నేను ఈ సభ ముందు చెప్తున్నాను. జై హింద్, జై జనసేన.
మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో గుంతకల్ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. అందుకని ఈరోజు మేము గుంతకల్ టౌన్ నందు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము కౌంటర్ ఇవ్వబోతున్నాం. మీరు మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మా నాయకుడు ఈరోజు ఒక సాధారణంగా వచ్చినటువంటి పార్టీ రెండు వేల పద్నాలుగులో నుంచి ఈ పొద్దునికి దాదాపు పన్నెండు సంవత్సరాలు పార్టీ ఉంది. మీ పార్టీ లాగా తండ్రి చావును అడ్డు పెట్టుకుని, మీ నాన్న పేరు వైఎస్ఆర్ పెట్టుకుని, మీ గత పార్టీ కాంగ్రెస్ కలుపుకొని ఏ రోజు మా నాయకుడు రాజకీయాలు చేయలేదు. మా నాయకుడు సొంతంగా తన కష్టార్జితంతో తను నమ్ముకున్న కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఏ రోజు కూడా మమ్మల్ని అందరినీ ముందుండి నడిపించాడు. మీరు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మా నాయకుడు మిమ్మల్ని ఒక్కసారి మీరు why not one seventy five అన్నారు. మా నాయకుడు మిమ్మల్ని అంత పాతాలు తొక్కేశాడు అన్నట్టుగా ఒకసారి చూపించాడు. మా నాయకుడు గత పాలకుల్లో కూడా చూస్తే అభివృద్ధిలో కూడా మా నాయకుడు ముందంజలో ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి గుంతకల్ నియోజకవర్గంలో భూ కబ్జాలు అయితేనేమి, సర్వే నెంబర్తో ప్లాట్తో సహా చూపిస్తాము. మీరు ఏమేమి చేశారో అక్రమాలు అది గుర్తు పెట్టుకోండి. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి చాలా మాట్లాడుతున్నారు. మీకు మీ నాయకుడు ఎంత ముఖ్యమో మాకు మా అధినేత పవన్ కళ్యాణ్ కూడా అంతే ముఖ్యం. అదేవిధంగా నిన్న రోజున మా జనసేన పార్టీ సమన్వయ బాధ్యుడు వాసిగిరి మణికంఠ గారి గురించి కూడా చాలా దుర్భాషలాడారు. వాసిగిరి మణికంఠ గారు రెండు వేల పద్నాలుగులో నుంచి జనసేన పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా కొనసాగుతున్నాడు. ఈ రోజు జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి, సెంట్రల్ ఆఫీస్ నుంచి ఆయన ఒక గుర్తింపునిచ్చింది. అదేవిధంగా ఆయన ఒక జిల్లా కార్యదర్శిగా పనిచేశాడు. ఈ రోజు జనసేన పార్టీ సమన్వయ బాధ్యుడిగా కూడా పనిచేస్తున్నాడు. ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. మీరు గతంలో చూసుకుంటే ఎన్నో రక్తదాన శిబిరాలు, అనేక సేవా కార్యక్రమాలు కూడా చేశాడు. మీరు ఒకసారి గూగుల్లో కూడా వాసగిరి మణికంఠ కొడితే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కూడా తెలుస్తాయి. గతం మర్చిపోయి మాట్లాడుతున్నారు, మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరికి ఎటువంటి ఆపద వస్తే తాను ముందంజలో ఉండి సహాయం చేసే వ్యక్తి, సేవా తత్పరుడు, మంచి స్వభావం కలిగి ఉన్నటువంటి గుణం ఉన్నటువంటి విద్యావంతుడు, స్నేహశీలి హృదయుడు వాసగిరి మణికంఠ గారు. మీరు అలాంటి వారిని మీకు ప్రోటోకాల్ లేదు, మీరు పార్టీలో సామాన్య నాయకుడు అని ఏదేదో మాట్లాడుతున్నారు. మా పార్టీ అఫీషియల్ గా ఆయన ప్రెస్ నోట్ లో కూడా జిల్లా కార్యదర్శిగా పేరు వచ్చింది, మరియు జనసేన పార్టీ సమన్వయవాదులుగా పేరు వచ్చింది. అదేవిధంగా మా పార్టీ ఒక మండలాధ్యక్షుని, ఒక పట్టణాధ్యక్షులు గారిని, జిల్లా కార్యక్రమాల కమిటీ ఎన్నో పదవులు మనకి మా పార్టీ నుంచి రావడం జరిగింది. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలా, రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా చాలా మాట్లాడుతున్నారు. బాధ్యతలు వహించాలంటే ఏ బాధ్యత వహిస్తారో అది మీరు విజ్ఞప్తిగా వదిలేస్తున్నాము. రాబో రోజుల్లో ఇలాంటి పరిణామాలు చాలా పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
ఆక్సిజన్ సిలిండర్లు ఎంతో మందికి కరోనా పేషెంట్లకు అందజేయడం అందజేయడం జరిగింది. అనేక రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. అలాగే నేను ఒక వ్యక్తి ఆ వాసగిరి మణికంఠ యొక్క చిన్న పిల్లలు వాళ్ళు ఉన్నారు, పిల్లలు పెట్టుకుని రాజకీయం చేస్తున్న రకంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎవరు చిన్న పిల్లలు లేరు. అక్కడ ప్రెస్ మీట్ లో ఉన్న వాళ్ళు కూడా ఎవరికైనా యాభై అరవై ఏళ్ళు లేవు. ఇరవై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. పిల్లవాళ్ళు అయితే ఎవరు కాదు. మా యువరక్తం, యువరక్తంతో కూడిన పార్టీ మా జనసేన పార్టీ. అలాగే ఒక ఆల్ పార్టీస్ నాయకుడు నిన్న ఒకటి మాట మాట్లాడినాడు, సమన్వయ పాత్ర అనేది మీకు ఎవరు ఇచ్చారు అని అన్నారు. అందుకు గాను మన వాసగిరి మణికంఠ గారికి జనసేన పార్టీ అఫీషియల్ పేజెస్ గుంతకల్ నియోజకవర్గ సమన్వయ బాధ్యులుగా, పాయింట్ ఆఫ్ వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూగా, అలాగే జిల్లా కార్యదర్శిగా అన్ని జనసేన పార్టీ అఫీషియల్ పేజ్ నుంచి ఇవ్వడం జరిగింది. మీరు మా మణికంఠ అన్నగారి గురించి మాట్లాడే స్థాయి మీరు కాదు. ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని ఖండిస్తూ ఖండిస్తున్నాం.
మరియు జన సైనికులకు, కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు, అలాగే ఇంతసేపు మాట్లాడిన మా పాండుగారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజు నిన్నటి రోజున వైసీపీ వాళ్ళు అదే ప్రభుత్వం ఉంది, మాకు ఇంకా గర్వం తగ్గలేదనుకుంటున్నారు, మరి ఏమనుకుంటారో వాళ్ళు వాళ్ళకే తెలుసుకున్నది. ఒక వ్యక్తిని నాయకుడు రాజకీయం రాజకీయం మాట్లాడితే అది వేరే, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం చాలా అవివేకము. అదేవిధంగా వాసగిరి మణికంఠ ఏం చేస్తాడో మీకు తెలియదా? గత ప్రభుత్వంలో వాసగిరి మణికంఠ ఏమంటే ఎవరో తెలియదా మీకు? యుద్ధం అంటే సిద్ధం అని అప్పుడు తెలియదా మీకు? లేదా మీ ఇంటి పట్ల మీ దొంగ పట్ల సృష్టించుకొని ఇంటికి కబ్జా చేసినప్పుడు అప్పుడు పోరాటం చేసినప్పుడు అప్పుడు తెలియదా మీకు వాసగిరి మణికంఠ అంటే? ఈరోజు మీరు మీరు కూడా మీ మమ్మల్ని మాట్లాడతారా? జెండా కూలీ కాదు మేము, ఒక్క రూపాయి లేకుండా పనిచేసే కార్యకర్తలు ప్లస్ మా నాయకులే ఎవరి దగ్గర రూపాయి ఆయించుకోవట్లా. మీరు ఆలోచన ఎందుకంటే మనకే మా కబ్జాలు తెలియదు, రౌడీజాలు తెలియదు, తర్వాత వచ్చి మా మీ ఎంతసేపు ప్రజలకి ఏదో లేదనే మనస్తత్వం కాదు మాకు, ప్రజలు దోచుకునే ఆలోచన లేదు మాకు. వ్యక్తిగతంగా మాట్లాడితే దాని ముందుగా చాలా ఉన్నాయి. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు ఏం చేశారు మీకు తెలీదా? గోశాలు ప్రత్యేకంగా మీ ప్రత్యేకంగా గోశాలు, తర్వాత సీసీ రోడ్లు. మీ ఐదు గత ఐదేళ్ళ ప్రభుత్వంలో ఒక ఊర్లో ఒక రోడ్డు వేసినారా? అలాగే మా వాస్కి వాస్కిరి మనకంటున్నా మీ కుల కులపరంగా మాట్లాడచ్చు. ప్రతి ఒక్కరి కులాల్లో చిన్న ఆయన అంటాం, పెద్ద ఆయన అంటాం, మామంటాం, బామంటాం అంటాం. అలాగే అలా అదే కాదని ప్రతి ఒక్కరిని మనం గౌరవించుకునే అలవాటు. ప్రతి కులాన్ని అన్నంటాం, చిన్న అంటాము, మామంటాము. ఎందుకంటే అది అనుబంధం ఉన్నది, అనుబంధం ఉన్నది కానీ అంటాము. ఒక కులాన్ని మాత్రమే అన్న చిన్న అంటారు ఎవరు. అది గుర్తుపెట్టుకుని మాటలు జాగ్రత్తగా మాట్లాడి రాజకీయం రాజకీయం లాగే చూడండి. దయచేసి దీన్ని పెద్దగా చేయొద్దండి. ఏదంటే ఇంకా మీరు అదే దాంట్లోనే ఉన్నారు, ప్రభుత్వం ఉంది మాకు, ఇంకా మీరే మీరే హీరో హీరోలు. మా పవన్ కళ్యాణ్ నుంచి ఏ నాయకులు కానీ మాట్లాడారు ఎవ్వరికి లేదు. అలాగే సేమ్ జనసేన గుంతకల్ ఇన్ఛార్జ్ మా మన వాస్తవ మనకంటే ఆయన కానీ ఎవరు విమర్శించే అంత సీన్ లేదు. జై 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 జై.